పనిముట్లు రెండు వేల విలువైన పనిముట్లు ఏవైతే ఉన్నాయో ఆ పనిముట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రతి ప్రతి కార్మికులకి పెన్షన్, అటల్ పెన్షన్ యోజన, అలాగే కార్మికులకి పెన్షన్ పథకం కూడా ఉంది. సంవత్సరానికి వెయ్యి రూపాయలు చెల్లించి ఈ పెన్షన్ పొందే అవకాశం కూడా ఉంది. ఈ రకంగా ఇన్ని అవకాశాలు ఉన్నాయి. ప్రతి కార్మికులు కూడాను వాళ్ళు ఎంతో వాళ్ళ వాళ్ళ శ్రమ ఎంతో పడతారు, కానీ వాళ్ళకి భద్రత లేదు, వాళ్ళ కష్టానికి గుర్తింపు లేదు, వాళ్ళ శ్రమకు తగిన వేతనం లేదు. లేనప్పుడు ఈ రకమైనటువంటి ఈ గవర్నమెంట్లో గవర్నమెంట్ ఇస్తున్న అంటే ఈ సుప్రీంకోర్టు వారి స్పెషల్ లీవ్ పిటిషన్ రెండు వేల ఇరవై ఒకటి ఆధారంగా ఈ యొక్క అసంఘటిత కార్మికుల వెల్ఫేర్ దృష్ట్యా వాళ్ళకి ఇన్ని రకాలైనటువంటి ఫెసిలిటీస్, పథకాలు ఇవ్వటం జరుగుతుంది. ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి. ఈ పోర్టల్లో మీరు మీ కేసు మీ మీ పేర్లు నమోదు చేయించుకోవాలి. ఈ శ్రామిక్ పోర్టల్లో చేయించుకొని వీటన్నిటికీ అర్హులు అర్హులు కావాలి. వీటన్నిటికీ అర్హత పొందాలంటే అందులో అందులో మీ పేరు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. ఈ విషయాన్ని చెప్పడానికి ప్రతి ఎక్కడైతే ఇటువంటి కార్మికులు పది మంది ఎక్కడున్నారో ఆ ప్లేస్కి మేమే వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళకి మేమే దగ్గరుండి వివరాలు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మీరు మీరు కష్టపడి పనిచేసుకోవటం తప్ప కొన్ని విషయాలు మీకు తెలియ తెలియట్లేదు, తెలుసుకునే అవకాశం కూడా మీకు లేదు. ఉదయం లెగిస్తే మీ పని చేసుకోవడం, ఇంటికి వెళ్ళి మళ్ళీ పని చేసుకోవడం, మళ్ళీ ఇక్కడికి వచ్చి పని చేసుకోవడం. సో ఇటువంటి పరిస్థితుల్లో ఉన్న మీకు అవగాహన కల్పించాలంటే మరి మీకు ఎలాగా మీ దాకా ఈ వివరం ఎలా వస్తుంది? కాబట్టి నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ, అలాగే state legal services authority, honourable high court, supreme court వారి డైరెక్షన్ మేరకు ఈ విధంగా ప్రతి ఒక్కరూ ఇటువంటి కార్య కార్మికులు ఎక్కడున్నారో అక్కడికి వెళ్ళవలసిన బాధ్యత మాకుంది. మీకు ఈ వివరాలు చెప్పవలసిన బాధ్యత అయితే మాకుంది. ఇది కాకుండా మీరు ఏదైనా కూడా స్త్రీలైన మీరు అందరూ కూడా ఏవైనా ఒక ఏ సమస్య లేకపోతే ఏ ఏ ఇబ్బంది లేదు. కానీ ఏ సమస్య లేని మనిషి అయితే ఎవరు ఉండరు. ఎవరికి ప్రతి ఒక్కరికి ఏదో సమస్య అయితే ఉంటుంది. అయితే న్యాయపరమైనటువంటి సహాయం ఎవరికైనా కావాలంటే అది ఉచితంగా పొందగలిగే హక్కు మీకు ఉంటుంది. అది స్త్రీలైన మీకు ఒక రూపాయి కూడా ఫీజు కట్టాల్సిన అవసరం లేదు. అలాగే మండల న్యాయ సేవాధికార సంస్థ అని టెక్కల్లో ఒక సంస్థ ఉంది. అందులో ఒక ఒక జడ్జి, ఇద్దరు అడ్వకేట్స్, ఒక కమిటీ ఉంటుంది. సో ఏదైనా మీకు ఏ సమస్య ఉన్నా ఒక తెల్ల కాగితం మీద రాసి అక్కడ ఇచ్చినట్లయితే ఒక రూపాయి ఫీజు అవసరం లేదు, లాయర్ గారు ఫీజు ఇచ్చుకోవాల్సిన అవసరం లేదు, పదే పదే అక్కడ నిలబడాల్సిన అవసరం లేదు. ఏమైనా ఉంటే మీ సమస్య ఆ పేపర్ మీద రాసి ఆ మండల లీగల్ సర్వీస్కి ఇస్తే దాన్ని ప్రీ లిటిగేషన్ కేసు కింద మేమే రిజిస్టర్ చేసుకొని మీ సమస్య ఏంటన్నది మేము దాన్ని అటెండ్ అవ్వడం జరుగుతుంది. అది బయట మీ కుటుంబం కుటుంబం తగు అవ్వచ్చు, లేదు పక్క ఊ ఊళ్ళో గొడవ అయి ఉండొచ్చు, సివిల్ కేసు అయినా అయి ఉండొచ్చు, ఏదైనా ఏ కేసు అయినా అయి ఉండొచ్చు. ముందు ఈ ఈ ఒక చిన్న కాగితం మీద రాసి మాకు ఇస్తే కనుక మేము అటెండ్ అవుతాం. ప్రతి ఒక్కరు కూడా అంటే కోర్టు అనగానే కొన్ని సంవత్సరాలు తిరగాలి, బాగా డబ్బులుండి ఖర్చు ఉండి ఖర్చు పెట్టగలిగిన వాళ్ళు మాత్రమే చేయగలిగే పొందగలిగే అవకాశం అని అనుకుంటారు. కానీ కాదు, అది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. కోర్టు ఏ ఏ చిన్న మనిషికైనా ప్రతి ఒక్కరికి సమానంగా న్యాయ సహాయం పొందగలిగే, అందరితో సమానంగా న్యాయ సహాయం, అందరితో సమానంగా అవకాశాలు పొందగలిగే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. సో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఈ యొక్క ఎవరికి ఎటువంటి న్యాయపరమైన సహాయం కావాలన్నా మా మండల్ లీగల్ సర్వీసెస్ సర్వీసెస్ మీరు అందరూ యూటిలైజ్ చేసుకోవాలని, ఈ విషయం ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని, ఈ శ్రామిక్ పోర్టల్లో మీ పేరు నమోదు చేసుకోవాలని సభాముఖంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి నా యొక్క నమస్కారాలు.